ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ ఆదివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరి యొక్క జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా రేపటి రోజున ఒక పెద్ద ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అసలు ఎటువంటి ప్రమాదం అనేది వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, దీనివలన వీరి యొక్క జీవితంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా మిగిలిన అంశాలను గనక మనం గమనించినట్లయితే రేపటి రోజున వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయియల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు అయితే గురువుగారు తెలియపరుస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు అయితే జ్యోతిష్యం అయితే తెలియపరుస్తారు గురువుగారు. మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మనం అయితే గురువుగారిని కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. మనకు ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే గురువుగారు తెలియపరుస్తారండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. అదేవిధంగా కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తరువాతే వీరు ఏ పనినైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయాల్లోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ యొక్క జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటికి వచ్చినటువంటి మీకు అంటే మీ యొక్క సంతోషము, మీకోసం వచ్చేటువంటి ఆనందము పొందుకోగలుగుతారండి. అంటే ఎగ్జైట్మెంట్, ఎంజాయ్మెంట్ని అయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో మీ యొక్క తండ్రి గారి సలహాలు మీకు ఎంతో ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మీ యొక్క రోజువారీ యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేసి మీ యొక్క స్నేహితులతో బయటకు వెళ్ళండి. అంటే ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఒక మీ యొక్క మనసుకు ఉండేటువంటి ప్రెజర్స్ అన్నీ కూడా కంట్రోల్ చేయడానికి ఇది ఒక మంచి సమయం అనే చెప్పాలి. అదేవిధంగా ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనని తాను గుర్తించే విధంగా సహాయం అనేది చేయండి. అనవసర పనుల వలన ఈరోజు మీ యొక్క సమయం అనేది అంతా కూడా వృధా అవుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి తాలూకా వెచ్చదనాన్ని మీరు అయితే ఈ రోజు అంతా కూడా అనుభవిస్తారు. ఈ రోజుల్లో కుటుంబంతో గడపడము అనేది చాలా అరుదుగా ఉంటుంది. కానీ మీకు కావలసినటువంటి వారితో ఆనందంగా గడపడానికి ఇది చాలా మంచి సమయం అనే చెప్పాలి. అంటే ఒక మంచి అవకాశం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక రేపటి రోజున అసలు ఎటువంటి ప్రమాదం అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, దీనివల్ల మీరు ఎటువంటి సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది, అదేవిధంగా ఏ విధమైనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఎంతో కాలంగా చాలా సఖ్యతగా అంటే మీరు ఎంతో నమ్మకమైనటువంటి వ్యక్తి చేతిలో మోసపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారు ఎవరైనా కావచ్చు అండి, మీ యొక్క సన్నిహితులు కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు మీకు బాగా కావాల్సినటువంటి వారు కావచ్చు, లేదంటే మీ యొక్క ప్రాణ స్నేహితులు కావచ్చు. ఈ విధంగా మీరు అయితే చాలా కాలం నుండి ఒక వ్యక్తితో చాలా సన్నిహితంగా ఉంటున్నారు. ఆ వ్యక్తి వల్ల మీరు ఒక ప్రమాదంలో కూరుకుపోయేటువంటి సమయం అయితే ముంచుకొస్తుంది. మీరు అయితే దీని పట్ల చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇదేనని చెప్పాలి. అయితే మీరు అయితే అసలు ఎవరికి అంటే ఇతరులకు చెప్పకూడదు అనేటువంటి విషయాలను ఎవరితో అయితే షేర్ చేసుకొని ఉన్నారో అటువంటి విషయాలను బయట పెట్టడం కానీ, లేదంటే మూడొక వ్యక్తి గురించి వారి దగ్గర ఎవరి దగ్గరైనా షేర్ చేసుకొని ఉన్నట్లయితే అటువంటి విషయాలను ఎవరో ఒకరి దగ్గర బయట పెట్టడం కానీ, అంటే లేదంటే ఆ మూడో వ్యక్తి దగ్గరే బయట పెట్టడం కానీ, ఇటువంటి విషయాలను అయితే వీటి ద్వారా సమస్యలను క్రియేట్ చేయడానికి అయితే వారు అయితే మీ యొక్క జీవితంలో ప్రయత్నించబోతున్నారు. ఈ విషయం పట్ల మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరి దగ్గరైనా సరే మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, లేదంటే మూడో వ్యక్తిని మీ మధ్యలోకి తీసుకొచ్చి మాట్లాడేటువంటి విషయాలు కానీ మీరు చెప్పేటువంటి వ్యక్తుల వద్ద అయితే మీ గురించి అయితే వారికి పూర్తి భరోసా అనేది ఉండాలి. లేదంటే అటువంటి వ్యక్తుల వలన మీ యొక్క జీవితంలో పెద్ద పెద్ద ప్రమాదాలు గురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కేవలం మీ యొక్క మంచిని కోరుకునేటువంటి వ్యక్తులనే మీరు నమ్మాలి. ఎటువంటి చెడును కోరుకునేటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా అయితే దూరం చేసుకోవాలో మీరే ఒకసారి గమనించి చూడండి. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే రేపటి రోజున ఈ యొక్క వ్యాపారస్తులకి చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమించుకోవడానికి మీ ముందుకు ఒక మంచి అవకాశం అనేది రాబోతుందండి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే కనుక రేపటి రోజున మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇది వరకు ఎటువంటి సమస్యలను అయితే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో అటువంటి సమస్యల్ని అన్నింటినీ కూడా మీరు అయితే అధిగమించుకోగలుగుతారు. ఖచ్చితంగా మీ యొక్క ఉద్యోగ జీవితంలో పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు దక్కించుకోబోతున్నారనే చెప్పాలి. మీరు చేసేటువంటి మంచి పనుల వల్ల మీ యొక్క కార్యాలయానికి కూడా ఒక మంచి పేరు అనేది దక్కుతుంది. ఈ విధంగా మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలను కూడా మీరు దక్కించుకోబోతున్నారు. ఇక అదేవిధంగా నూతన ఉద్యోగాల కోసం అన్వేషిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయనే చెప్పాలి. మీరు ఆశించినటువంటి ఒక మంచి ప్యాకేజ్తో మీరు ఊహించినటువంటి ఉద్యోగం అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఒక అంటే ఒక మంచి అవకాశం అనేది మీకు దక్కబోతుందనే చెప్పాలి. అదేవిధంగా ఎవరు అయితే ఏ విధంగా అయితే ఏ ఏ రంగాల్లో మీరు కావాలనుకుంటున్నటువంటి ఉద్యోగాల కోసం ఏ ఏ కళల గురించి అయితే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంబంధించినటువంటి వారు కలలు కన్నటువంటి దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని వినేటువంటి అవకాశాలు అయితే ఈరోజు దినఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న వాగ్వాదాలు చోటు చేసుకోబోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ యొక్క బంధువుల్లో కూడా మీకు చాలా సన్నిహితంగా ఉండేటువంటి ఒక వ్యక్తితో గొడవ జరిగేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు ఖచ్చితంగా తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా మీ యొక్క గ్రహచలన రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటలు పోటీల్లో పాల్గొనడానికి ఇది ఒక మంచి వీలు అనేది కల్పిస్తుందనే చెప్పాలి. రేపటి రోజున ఎవరో తెలియనటువంటి వారి యొక్క సలహాల వలన పెట్టుబడి పెట్టినటువంటి వారికి ఈరోజు ఎన్నో ప్రయోజనాలను అయితే పొందబోతున్నారు. అదేవిధంగా సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా ఒక మంచి పరపతి గలగ కలిగినటువంటి వ్యక్తులుగా మార్చవచ్చును. ప్రేమలో మునిగినటువంటి వారికి ఆ యొక్క ప్రేమ తాలూకా సంగీతం రోజంతా కూడా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ యొక్క ప్రపంచపు మిగతా అన్ని పాటలను కూడా మీరు మర్చిపోయే విధంగా చేసేటువంటి ప్రేమ సంగీతాన్ని అయితే మీరు ఈ రోజునైతే చెవుల నిండా వింటారు. ఈరోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారండి. అదేవిధంగా మీరు ఎంచుకున్నటువంటి కార్యక్రమాలు మీ యొక్క అంచనాలను మించి లబ్ధిని అయితే చేకూరుస్తాయి. చాలా కాలం తరువాత మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీరు ఒక చక్కని ఒక సంతోషకరమైనటువంటి రోజుగా మీ యొక్క జీవితంలో మిగిలిపోబోతుంది. ఈరోజు మీరు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా త్వర త్వరగా పూర్తి చేసుకుంటారు. దీని ఫలితంగా మీ యొక్క సహోద్యోగుల ఆకర్షణకు అయితే మీరు గురి అవుతారు. ఇక అదేవిధంగా తల్లి కాబోయేటువంటి మహిళకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి రోజు అనే చెప్పాలి. అనుకోనటువంటి బిల్లులు ఖర్చులు అనేవి పెంచుతాయండి. గ్రూప్ కార్యక్రమాల్లో పాల్గొంటే మీరు కొత్త స్నేహితులను అయితే పెంపొందించుకుంటారు. మీ యొక్క శక్తిని అభిరుచిని పునర్జితం చేసేటువంటి వినోద యాత్రలకు వెళ్ళేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు నిజంగా ప్రయోజనం పొందాలి అనుకుంటే మాత్రం ఇతరులు చెప్పినటువంటి సలహాలను అయితే మీరు ఖచ్చితంగా వినాలి. మీ చుట్టూ ఉన్నటువంటి వారు చేసేటువంటి పని వల్ల మీ యొక్క జీవిత భాగస్వామి మీకు ఈరోజు అయితే మరోసారి అనుకోనటి ఒక కొత్త మూమెంట్ని అయితే క్రియేట్ చేస్తుంది. అది మీకు ఎంతో ఆశ్చర్యాన్ని అయితే గురిచేస్తుంది. ఈ వారం అంతా కూడా మీరు సాధన చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు చికాకు మిమ్మల్ని ఒడిసి పట్టేస్తుంది. మీరు మాత్రం మీ యొక్క సమయాన్ని అంతా కూడా వృధా చేసుకోకుండా ఉంటే మీకు అంతా కూడా సజావుగా సాగిపోతుందనే చెప్పాలి. అదేవిధంగా ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. శివనామస్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మెరుగైనటువంటి శుభ ఫలితాల కోసం మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క రాశి వారికి రేపటి రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలు మీరు పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చిన ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.